మార్నింగ్ న్యూస్కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక తీసుకుందాం. కేపీహెచ్బిలో గజం రూపాయలు 2 లక్షలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నీటి నిల్వ నిర్ణయం అధికారులదే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక ఇక్కడ. కవితను పలకరించని కేసీఆర్ అంటూ వార్త వేసింది. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ కవిత పలకరింపు, మాట్లాడకపోగా ఆగాలంటూ కేసీఆర్ సైగా అంటూ వార్త వేసింది 14వ పేజీలోని వార్త. కేసీఆర్ ఫామ్ హౌస్లో జారిపడ్డ పల్లా, విరిగిన ఎడమ తుంటి, యశోద ఆసుపత్రిలో చికిత్స, పరామర్శించిన కేసీఆర్ అంటూ 10వ పేజీలోని వార్త. కేసీఆర్ ఫామ్ హౌస్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి జారిపడ్డాడట, విరిగిన ఎడమ తుంటి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఎడమ తుంటి విరిగినట్టు యశోదలో హాస్పిటల్లో ఆయనను పరామర్శించింది నిన్న కేసీఆర్. ఈటల హరీష్ తప్పుడు సమాచారం ఇచ్చారు, వారిపై తగిన చర్యలు తీసుకోవాలి. కాళేశ్వరానికి మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధం లేదు, జస్టిస్ ఘోష్ కమిషన్కు తుమ్మల లేఖ అంటూ 13వ పేజీలోని వార్త ఇది. అప్పుడు గొప్పలు చెప్పి ఇప్పుడు సంబంధం లేదంటున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది 13వ పేజీలోని వార్త. కాళేశ్వరం అతిపెద్ద ఇంజనీరింగ్ తప్పిదం, ఆ తప్పులు చూడలేక పార్టీ నుంచి బయటికి వచ్చా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి అంటూ 3వ పేజీలోని వార్త ఇది. 13వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద కొండా విశ్వేశ్వర్ రెడ్డి అప్పుడు కట్టినటువంటి కాళేశ్వరం ఇది తప్పుడు నివేదికలు ఉన్నాయి అంటూ వీటిని చూసిన తర్వాత నేను ఆ పార్టీ నుంచి బయటకు వచ్చా అంటూ వార్త వేసుకొని వచ్చింది. నేనున్నంత వరకు కేసీఆర్ ఫ్యామిలీని కాంగ్రెస్లోకి రానివ్వా అంటూ రేవంత్ రెడ్డి 12వ పేజీలోని వార్త ఇది. వివేక్ గనుల ఉపాధి కల్పన, అడ్లూరికి ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమం, వాకిటికి పశుసంవర్ధకం, యువజన క్రీడలు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ప్రస్తుతం మంత్రుల శాఖల్లో మార్పులు లేవు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. గాలి జైలు శిక్ష రద్దు అంటూ 3వ పేజీలోని వార్త. ప్రముఖ గాయని మంగ్లీపై కేసు అంటూ వార్త వేసుకొని వచ్చింది 3వ పేజీలోని వార్త.
హషీష్ ఆయిల్ పట్టివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. విలువ 1.2 కోట్ల, ఓఆర్ఆర్ వద్ద ఇద్దరి అరెస్టు, నిందితుల్లో ఒకరు ఆర్టీఏ ఏజెంట్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తత్కాల్కు కొత్త నిబంధనలు అంటూ రెండవ పేజీలోని వార్త. ఇక ఆధార్ కార్డ్ వెరిఫైడ్ యూజర్లకు మాత్రమే టికెట్లు, జూలై 1 నుంచి అమలు. అవకతవకలను నివారించడమే లక్ష్యం. జర్నలిస్టు కృష్ణంరాజు అరెస్టు, అమరావతిపై అసభ్య వ్యాఖ్యల కేసుల్లో అదుపులోకి తీసుకున్న ఏపీ పోలీసులు అంటూ నేడు మంగళగిరి కోర్టులో హాజరు అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. జడ్జిల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారు అంటూ వార్త వేసుకొని వచ్చింది 14వ పేజీలోని వార్త. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిట్ విచారణకు హాజరైన ప్రభాకర్ రావు అంటూ 14వ పేజీలోని వార్త ఇది. నీటిపారుదల శాఖ ఈ అక్రమాలు రూపాయలు 100 కోట్ల పైనే, లగ్జరీ విల్లలు, ఆకాశ హార్మోన్లో ప్లాట్లు, బహుళ అంతస్తుల భవనాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. 16 ఎకరాల వ్యవసాయ, 19 ఇండ్ల స్థలాలు, హోటళ్లలో భాగస్వామ్యం, డెస్టినేషన్ వెడ్డింగ్ తరహాలో థాయిలాండ్లో ఘనంగా కుమారుడి వివాహం. ఏసీబీ వలలో నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూనె శ్రీధర్. కాళేశ్వరం బాహుబలి మోటార్ల కొనుగోళ్లలో కమిషన్లు తీసుకున్నట్లు ఆరోపణలు. 13 కోట్ల ఏకకాలంలో దాడులు, శ్రీధర్ బాబు అరెస్టు చేసిన అధికారులు. కొనసాగుతున్న సోదాలు, బ్యాంకు డిపాజిట్లు, లాకర్ల గుర్తింపు అంటూ 14వ పేజీలోని వార్త. మొత్తం మీద నీటిపారుదల శాఖలు కానీ వివిధ ప్రభుత్వ శాఖలలో కానీ కోట్ల కోట్లు దిగమింగి కూర్చుంటున్నారు మొత్తం మీద. సర్కారీ స్కూల్ సిద్ధం అంటూ వార్త తీసుకొని వచ్చింది 10వ పేజీలోని వార్త. కేసీఆర్ వెంట్రుక కూడా రేవంత్ పీకలేరు అంటూ వార్త వేసుకొని వచ్చింది 13వ పేజీలోని వార్త. ఆయన ఓ చిల్లర ముఖ్యమంత్రి, మంత్రులకు శాఖలిచ్చే అధికారం లేనోడు, దృష్టి మళ్లించేందుకే విచారణ పేరిట కుట్రలు, రాజకీయ స్వార్థమే ముఖ్యమనుకొని రాక్షసానందం పొందడం రేవంత్ నైజం. ఆయన గురువునే కేసీఆర్ తరిమేశారు. కాంగ్రెస్ను బజారులో నిలబెడతాం కేటీఆర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. న్యాయ వ్యవస్థ క్రియాశీలత న్యాయ ఉగ్రవాదం కావద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆదాబ్ హైదరాబాద్ తీసుకుందాం. నూతన మంత్రులకు శాఖల కేటాయింపు అంటూ వార్త వేసుకొని వచ్చింది. బడికి వేలాయే అంటూ వార్త ఇక్కడ. కాంగ్రెస్ను విడగొట్టే కుట్రలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది. 11 ఏళ్ల మోడీ పాలనలో యువతను పక్కదారి పట్టించారు. అక్రమ కేసుల్లో కాంగ్రెస్ను బలహీనపరిచే ప్రక్రియలు. ప్రధాని నరేంద్ర మోదీకి ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదు. మీడియా సమావేశంలో ప్రధానిపై ఖర్గే ఘాటు వ్యాఖ్యలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరం మాజీ ఎస్ఈ ఇంటిపై దాడులు అంటూ వార్త తీసుకొని వచ్చింది. అంతా పర్ఫెక్ట్గా చేశాం అంటూ వార్త తీసుకొని వచ్చింది 8వ పేజీలోని వార్త. నాగలి పట్టి పుడమిని దున్ని అంటూ 7వ పేజీలోని వార్త ఇది. వివాదంలో సింగర్ మంగ్లీ అంటూ 8వ పేజీలోని వార్త. విద్యార్థులను రోడ్డు పాలు చేసి FIIT JEE junior college అంటూ వార్త వేసుకుని వచ్చింది 7వ పేజీలోని వార్త. రికార్డులు లేవంటే శిక్ష తప్పదు, జిహెచ్ఎంసిలో రికార్డులు మాయం అంటూ 8వ పేజీలోని వార్త ఇది. గాలి జనార్దన్ రెడ్డి కేసు అనూహ్య మలుపు అంటూ. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూసుకుంటే సీదీ బాత్ దూద్ కా దూద్ పానీ కా పానీ లాజవాబ్ కాళేశ్వరం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఘోష్ కమిషన్కు కేసీఆర్ నివేదన, 50 నిమిషాల పాటు ముఖాముఖి, రీడిజైన్పై ఖుల్లం ఖుల్లా ఆధారాలు అందజేసిన బీఆర్ఎస్ నేత అంటూ నమస్తే తెలంగాణ పత్రిక వేసుకొని వచ్చింది. సీన్ ఒకటి చెప్పింది ఒకటి అంటూ వార్త వేసుకొని వచ్చింది 6వ పేజీలోని వార్త. అధిష్టానం నుంచి రేవంత్కు మరోసారి భంగపాటు అంటూ వార్తలు వేసుకొని వచ్చింది. కొత్త మంత్రులకు కొసరు శాఖలే అంటూ వార్త. కోనతం దిలీప్పై ఆగని వేధింపులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇందిరమ్మ ఇండ్లు రాలేదని ఆత్మహత్య అంటూ 8వ పేజీలోని వార్త. ట్రాక్టర్ పంచాయతీ అంటూ 7వ పేజీలోని వార్త ఇది. రేపిస్టులను చంపి తగలబెట్టారు అంటూ వార్త తీసుకొని వచ్చింది 13వ పేజీలోని వార్త ఇది. ఎమ్మెల్యే పల్లా కాలికి చికిత్స అంటూ 2వ పేజీలోని వార్త. తత్కాల్ బుకింగ్కు ఆధార్ ధృవీకరణ అంటూ 13వ పేజీలోని వార్త. యూపీఐపై బాదుడు అంటూ 8వ పేజీలోని వార్త. సివిల్స్ ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల, 14,161 మంది క్వాలిఫై అంటూ 13వ పేజీలోని వార్త. వెలుగు పత్రిక చూసుకుంటే లాస్ ఏంజిల్స్లో కర్ఫ్యూ అంటూ వార్త వేసుకుని వచ్చింది 9వ పేజీలోని వార్త. మైనింగ్ కార్మిక మంత్రిగా వివేక్ అంటూ మెయిన్ ఐటమ్గా వేసుకుని వచ్చింది ఇక్కడ. ఆ నిర్ణయాలన్నీ ఇంజనీర్లవే అంటూ నిన్న సీటు ముందు కేసీఆర్ కాక చెప్పినట్టు వార్త. బ్యారేజ్ల లొకేషన్ల మార్పు, నీటి నిల్వపై డెస్టినేషన్స్ వాళ్ళే తీసుకున్నారు కేసీఆర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది 4వ పేజీలోని వార్త. మొత్తం మీద చేతులెత్తేసిండని చెప్పుకోవచ్చు. టెక్నికల్ అంశాలతో నాకు సంబంధం లేదు అంటూ వార్త వేసుకుని వచ్చింది 4వ పేజీలోని వార్త. అంటూ కాళేశ్వరం గుట్టు విప్తా అంటూ రేవంత్ రెడ్డి. 2 రోజుల్లో డాక్యుమెంట్లన్నీ బయట పెడతాం సీఎం రేవంత్ రెడ్డి. 2వ పేజీలోని వార్త ఇది. రాష్ట్ర ప్రాజెక్టులను కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, కేసీఆర్ చెప్పినట్టే ఆయన చేస్తున్నాడు, వాళ్ళిద్దరూ ఒక్కటే, తెలంగాణకు దుష్మన్ కేసీఆర్ కుటుంబమే, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న కవిత. ఇప్పుడు ఆమె కూడా దయ్యం అయ్యారా? నేనున్నంత వరకు ఆ ఫ్యామిలీకి కాంగ్రెస్లో నో ఎంట్రీ. కర్ణాటకలో కులగణన అమలుపై చర్చించేందుకే ఢిల్లీకి వచ్చినట్లు వెల్లడి. కాళేశ్వరం ఈఈ అక్రమ ఆస్తులు 150 కోట్ల పైనే భారీగా కూడబెట్టిన నూనె శ్రీధర్ అంటూ 5వ పేజీలోని వార్త ఇది. గజం 2.98 లక్షలు అంటూ 5వ పేజీలోని వార్త. అంగన్వాడీ స్కూళ్లలో ఎగ్ బిర్యానీ అంటూ 2వ పేజీలోని వార్త. 4 ఏళ్లలో 6 లక్షల స్టూడెంట్లు తగ్గిండ్రు అంటూ వార్త వేసుకొని వచ్చింది 4వ పేజీలోని వార్త. నేటి నుంచి స్కూల్ రీఓపెన్ అంటూ ఇది కూడా 4వ పేజీలోని వార్త. బడిబాట పట్టనున్న 61 లక్షల మంది పిల్లలు ఈ ఏడాది 210 స్కూళ్లలో ప్రీ ప్రైమరీ క్లాసులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ప్రతి పేదలకు ఇందిరమ్మ ఇల్లు అంటూ 3వ పేజీలోని వార్త. కేసీఆర్ మాట మార్చిండు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నాడు కాళేశ్వరం ఘనత తనదేనని ఇప్పుడు తప్పించుకున్నాడు కొండ విశ్వేశ్వర్ రెడ్డి ధ్వజం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాళేశ్వరం కమిషన్కు మంత్రి తుమ్మల లేఖ అంటూ 4వ పేజీలోని వార్త.
ఈనాడు పత్రిక తీసుకుంటే ప్రభుత్వం ఆమోదంతోనే కాళేశ్వరం పనులు అంటూ నిన్న సిట్ ముందు కేసీఆర్. బ్యారేజీల్లో నీటి నిల్వ నిర్ణయం ఇంజనీర్లదే, తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేకనే మేడిగడ్డకు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సాంకేతిక సిఫారసులతోనే సుందిళ్ల, అన్నారం స్థలాల మార్పులు, అవేవి రాజకీయ నిర్ణయాలు కాదు. విచారణ కమిషన్ ఎదుట కేసీఆర్ వాంగ్మూలం. ఆరోగ్యం బాగలేదని బహిరంగ విచారణ వద్దన్న మాజీ సీఎం. ఇన్ కెమెరా విచారణ నిర్వహించిన జస్టిస్ ఘోష్ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. 10వ పేజీలోని వార్త ఇది. తరలివచ్చిన బారాస శ్రేణులు లయంతో నిండిపోయిన బీఆర్కే భవన్ పరిసర ప్రాంతాలు అంటూ 10వ పేజీలోని వార్త. మొత్తం మీద ఒక్కడు రాకుండా గుంపు గుంపు వస్తే బాగుంటుందని గుంపుని తీసుకొని వచ్చిండు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. సర్కారు బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య 12 జిల్లాల్లో 210 పాఠశాలల్లో ప్రారంభిస్తున్నట్టు ఉత్తర్వులు అంటూ వార్త తీసుకుని వచ్చింది. 3వ పేజీలోని వార్త ఇది. రోదసి యాత్ర మళ్ళీ వాయిదా అంటూ వార్త వేసింది ఇక్కడ. నేతల ఫోన్లపై నిఘా అవసరమేంటి అంటూ వార్త వేసుకొని వచ్చింది 3వ పేజీలోని వార్త. రైతులకు లాభం దేశానికి దన్ను అంటూ వార్త వేసుకొని వచ్చింది 8వ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరంపై అప్పట్లో మంత్రి మండలిలో చర్చించలేదు అంటూ 10వ పేజీలోని వార్త తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. కేసీఆర్ కిషన్ రెడ్డి ఒక్కటే, అందుకే తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. మరో అవినీతి తిమింగలం అంటూ వార్త వేసుకుని వచ్చింది. 150 కోట్లకు పైగా దిగమింగిన నూనె శ్రీధర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వివేక్కు గనులు కార్మిక, లక్ష్మణ్కు సంక్షేమ, శ్రీహరికి పశుసంవర్ధక మత్స్య క్రీడలు, యువజన సర్వీసులు, కొత్త మంత్రులు శాఖల కేటాయింపులు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ.